హాయ్ అండి. ఈ ప్రపంచంలో ఎక్కువగా సంతోషంగా ఉండేది ఎవరు అనేది తెలుసుకోవాలంటే ఈరోజు కథ వినాల్సిందే, ఈ రాజు కథ చదవాల్సిందే. జీవితంలో ఎప్పుడూ ఏదో కోల్పోయినట్లుగా ఉంటున్నారా? ఎంత సంపాదించినా ఆనందం మాత్రం ఉండడం లేదా? అయితే నిజమైన ఆనందం పొందడం ఎలాగో ఈ కథ చదివి తెలుసుకోవాల్సిందే. మనలో చాలామంది తమకు అన్నీ ఉన్నా కూడా ఏదో లోటు ఉన్నట్లు ఫీల్ అవుతూ ఉంటాం. తమకు నిజంగా ఏది సంతోషం కలిగిస్తుంది అనే విషయం కూడా చాలామందికి తెలీదు. తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు, ఉండడానికి ఇల్లు, చేతిలో డబ్బు ఉన్నా ఇంకా ఏదో కావాలి అని పరుగులు తీస్తూ ఉంటారు. చాలామంది కేవలం డబ్బు ఉన్నవారు మాత్రమే సంతోషంగా ఉంటారు అని అనుకుంటారు. మరికొందరైతే ఖరీదైన బంగ్లాలు, లగ్జరీ లైఫ్ ఉంటేనే సంతోషం ఉంటుందని అనుకుంటారు. అసలు నిజమైన ఆనందం ఎవరికి సొంతమో తెలియాలంటే ఈ రోజు కథ చదవాల్సిందే. ఇక లేట్ చేయకుండా వినేద్దాం. పూర్వం ఓ రాజు ఉండేవాడు. అతని రాజ్యంలో అన్నీ ఉన్నాయి. సంపద, సౌఖ్యం, సేవకులు, విలాసవంతమైన జీవితం అన్నీ ఉన్నాయి. ఏది కోరుకున్న నిమిషాల్లో తన ముందుకు వచ్చేస్తుంది. తనకు చిన్న కష్టం కలగకుండా చూసుకునే సేవకులు ఉన్నారు. ఇన్ని ఉన్నా కూడా ఆ రాజు ఎప్పుడు అసంతృప్తిగా, ఆందోళనతో ఉండేవాడు. తనకు ఎన్ని ఉన్నా ఏదో లోపం ఉన్నట్లు ఫీల్ అయ్యేవాడు. చాలా రోజుల పాటు ఈ విషయంలో బాధపడిన ఆ రాజు ఓ రోజు మంత్రిని పిలిచి తన బాధను వివరించాడు. నా దగ్గర అన్నీ ఉన్నాయి, అయినా నేను ఎందుకు సంతోషంగా లేను? నేను ఎలా నిజమైన ఆనందాన్ని పొందగలను అని అడిగాడు. ఆ ప్రశ్నకు మంత్రి కాసేపు ఆలోచించి నవ్వుతూ ఓ పరిష్కారం చెబుతాడు. రాజ్యంలో అత్యంత సంతోషంగా ఉన్న మనిషి ఎవరో కనుక్కొని అతని చొక్కా మీరు ధరిస్తే మీకు కూడా సంతోషం కలుగుతుంది అని మంత్రి చెబుతాడు. ఆ మాట వినగానే రాజు తన సైనికులను పిలిచి రాజ్యంలో అత్యంత సంతోషంగా ఉన్న మనిషిని కనుక్కొని అతని చొక్కా తీసుకురండి అని ఆదేశిస్తాడు. వెంటనే సైనికులు చాలామందిని కలుస్తారు. రాజ్యంలో ఉన్న ప్రజలందరినీ అడుగుతూనే ఉంటారు. రోజులు గడుస్తున్నాయి, కానీ సంతోషకరమైన వ్యక్తిని మాత్రం కనుక్కోలేరు. ధనవంతులు, వ్యాపారాలు, రైతులు, కళాకారులు, పండితులు ఇలా ఎవరిని కలిసినా తమకు ఏదో సమస్య ఉందని సంతోషంగా లేమనే చెబుతారు. చివరగా ఒకరోజు ఒక వారు గ్రామంలో ఒక పేద కూలీని చూశారు. అతను పొలంలో కష్టపడుతూ కనిపిస్తాడు. కానీ అతని ముఖంలో కొంచెం కూడా చిరాకు, అలసట కూడా కనబడలేదు. నవ్వుకుంటూ పనిచేస్తున్నాడు. దీంతో సైనికులు వెళ్ళి మీకు ఏమైనా కష్టాలు ఉన్నాయా అని అడుగుతారు. అందుకు ఆ కూలీ తనకు ఏ సమస్య లేవని, చాలా సంతోషంగా ఉన్నానని చెబుతాడు. నాకు శ్రమించడానికి శక్తి ఉంది, నా కుటుంబం నాతో ఉంది, దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చాడు, ఇంకేం కావాలి, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అని చెబుతాడు. ఆ మాట విన్న సైనికులు వెంటనే నీ చొక్కా ఒకటి కావాలి, రాజుగారికి ఇవ్వాలి అని అడుగుతారు. దానికి ఆ కూలీ నవ్వి తన దగ్గర అసలు చొక్కాలే లేవు అని చెబుతాడు. ఆ మాట విని సైనికులు కూడా షాక్ అయిపోతారు. అతనికి కనీసం వేసుకోవడానికి ఒక చొక్కా కూడా లేదు, కానీ జీవితాన్ని చాలా సంతోషంగా గడుపుతున్నాడు అని అర్థం చేసుకుంటారు. ఇదే విషయాన్ని వెళ్ళి రాజుకు కూడా చెబుతాడు.
అప్పుడు రాజుకి అసలు విషయం అర్థమవుతుంది. నిజమైన ఆనందం సంపదలో, వస్తువులలో, విలాసంలో ఉండదు. అది మన మనసులో ఉంటుంది. మనకు ఉన్నదాన్ని ప్రేమించగలిగితే, కృతజ్ఞతతో జీవిస్తే అదే నిజమైన సంతోషం. ఈ కథలో నీతి ఏంటంటే, సంతోషం మనకు బయట దొరకదు, అది మన లోపలే ఉంటుంది. నిజమైన ఆనందం అంటే మన దగ్గర ఉన్న దానికి కృతజ్ఞతతో జీవించడం, ప్రేమించడం, ఇతరులను సంతోషపెట్టడం. స్టోరీ మీకు కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.